హాయ్ అందరికీ, welcome to our channel. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక 2024 current affairs లో భాగంగా సైన్స్ అండ్ టెక్నాలజీలో ఆదిత్య L1 ఉపగ్రహం గురించి మనం తెలుసుకుందాం. సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి ప్రతి ఎగ్జామ్లో కంపల్సరీ క్వశ్చన్ అయితే ఉంటుంది. సూర్యుడిపై పరిశోధనల కోసం భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో సూర్యయాన్ 1, ఏ పేరుతో? సూర్యయాన్ 1 అనే పేరుతో భారత తొలి అంతరిక్ష ఆధారిత సౌర పరిశీలన ఉపగ్రహం సూర్యునిపై ప్రయోగం కోసం మనం తొలిసారి అయితే ఆదిత్య L1ను PSLV C-57 rocket ద్వారా అంతరిక్షంలోకి పంపింది. ఏ రాకెట్ ద్వారా? PSLV C-57 అనే రాకెట్ ద్వారా ఆదిత్య L1 ఉపగ్రహంను మనం ఇటీవల ఇస్రో అయితే పంపడం జరిగింది. డేట్ వచ్చేసి సెప్టెంబర్ 2, 2023న పంపడం జరిగింది. ఎక్కడి నుంచి? శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి అయితే పంపడం జరిగింది. జనవరి 6, 2004 ఈ ఉపగ్రహం లాగ్రాంజ్ పాయింట్ చుట్టూ ఉన్న కక్షలోకి విజయవంతంగా చేరింది. ఆదిత్య L1 అనేది విజయవంతంగా ఏ పాయింట్లోకి? Lagrange point. L1 అంటే లాగ్రాంజ్ పాయింట్. అసలు లాగ్రాంజ్ పాయింట్ అంటే ఏంటి? యాక్చువల్గా మనకు సూర్యుడి నుంచి భూమికి 15 కోట్ల కిలోమీటర్లు ఉంటుందండి. అందులో ఒక 1% అనగా లాగ్రాంజ్ పాయింట్ అనగా భూమి నుంచి 15 లక్షల కిలోమీటర్లు, భూమి నుంచి 15 లక్షల కిలోమీటర్లు సూర్యునికి ఆ కక్షలోకి లాగ్రాంజ్ పాయింట్లోకి ఆదిత్య L1ను పంపడం జరిగింది. అక్కడ నుంచి ఆ కక్షలో తిరుగుతూ సూర్యుని గురించి తెలుసుకుంటుంది ఆదిత్య L1. అసలు ఈ ఆదిత్య L1 ఉపయోగం ఏంటి అసలు తెలుసుకుందాం. ఆదిత్య L1 అనే ఉపగ్రహంలో ఉండే విద్యుదయస్కాంత అయస్కాంత క్షేత్ర డిటెక్టర్లు సూర్యుడి యొక్క ఫోటోస్పియర్ అనగా కాంతి మండలం, క్రోమోస్పియర్ వర్ణమండలంతో పాటు సూర్యుడి వెలుపల పొర అయిన కరోనాను అధ్యయనం చేస్తాయి. సో ఆదిత్య L1లో ఉన్న విద్యుత్ అయస్కాంత అయస్కాంత క్షేత్ర డిటెక్టర్లు వీటిని అధ్యయనం అయితే చేస్తాయి. అక్కడి నుంచి వచ్చే కరోనల్ మాస్ ఎజెక్షన్, ప్లాస్మా ఉష్ణోగ్రత, సాంద్రతల సమాచారాన్ని ఇస్రోకి అయితే అందించడం జరుగుతుంది. ఇస్రో ఇక్కడికి వచ్చిన ఈ సమాచారాన్ని విశ్లేషిస్తుంది. ఈ అధ్యయనాల ద్వారా ఏం తెలుస్తుందంటే సౌర తుఫానుల రాకను ముందే పసిగట్టవచ్చని, తద్వారా ఇక్కడి సమాచార వ్యవస్థ, ఉపగ్రహాలు దెబ్బతినకుండా మనం ముందుగా కాపాడుకోవచ్చని ఇస్రో అయితే భావించడం జరుగుతుంది. సో మనకు ఆదిత్య L1 యొక్క ఉపయోగం ఏంటంటే ముందుగానే మనకు సౌర తుఫాన్ల రాకను కనిపెడుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.